అనవచ్చు,
చెప్తే మేము తెలుస్తుంది అన్న, చెప్తే మేము తెలుస్తుంది అన్న, ప్రజలకు చెప్తేనే తెలుస్తుంది.
చెప్పే
బయటి వాళ్ళు చేసిరా ఎవరు చేసిరా అర్థం కావట్లేదు.
అవమానమే కదా మన హిందుత్వానికి.
ఇట్లా అయ్యి ఎన్ని డేస్ అవుతుంది?
బేస్తారం మధ్యరాత్రి అయింది.
ఎవరు ఉండొచ్చు అనేది
ఎవరనేది చెప్పలేము. మెయిన్ రోడ్కి ఉంది, అందరు పబ్లిక్ తిరుగుతూనే ఉంటారు. అందరు ఇక్కడ మధ్యరాత్రి దాకా తిరుగుతూనే ఉంటారు మన లోకల్ వాళ్ళు ఇట్లా. కానీ అది ఎట్లా ఎప్పుడు అయ్యింది తెలియదు.
పోలీసు వాళ్ళు ఏమన్నారన్న మరి?
అదే ఎంక్వైరీ చేస్తా అంటున్నారు.
సీసీ కెమెరాస్ ఉన్నాయి కదా ఆయన ఇక్కడ
కెమెరాలు కొద్దిగా అది కోతులు వర్షం ప్రాబ్లం వల్ల అది కొద్దిగా లూజ్ అయిపోయినాయి.
గుడిలో కూడా సీసీ కెమెరా ఉంది అన్నారు.
వర్షం గాలి దుమారం కొద్దిగా ఇదైనట్టుంది, అది కూడా చూసి పెట్టిర్రు. కాకపోతే ఆ టైంలో అది రాలేదు.
మీరు ఒకవేళ ఆ చేసిన అయినా దొరికితే ఎలాంటి చర్య తీసుకోవాలంటే?
చేసిన ఇక్కడ ఈ గుడి మన రాంపల్లిలోనే కాకుండా ఇక్కడ ఎక్కడ ఏ ఊర్లో అయినా సరే ఏ గుడి టెంపుల్ కాడైనా బందోబస్తు ఉండాలి. ఇలాంటివి ఎప్పుడు కాకూడదు. మన హిందూకే అవమానము.
మన హిందూస్నే టార్గెట్ చేసి చేస్తురు.
అంటే ఇప్పుడు గుళ్ళ కాడ ఇప్పుడు మన లీగల్ టీమ్ అని బందోబస్తు ఉండాలి, పోలీస్ బందోబస్తు నిఘా పెట్టాలి దేవాలయాల కాడ. ఇంత ముందు సికిరాలు అయింది, గట్కేసర్లు అయింది, అక్కడక్కడ అవుతున్నాయి. అసలు ఏమైతుంది, అప్పటి మందమే హడావిడి చేస్తున్నారు, మిగతా పట్టించుకోవట్లేరు. దీనికి కఠినంగా మన గవర్నమెంట్ కానీ తగిన చర్యలు తీసుకోవాలి. దొరికిన కూడా మళ్ళీ ఇది చేయాలి. ఏది మన హిందూ దేవాలయాల దగ్గర తెరువు రాకుండా అందరికి ఇంట్లో మంచి టెంపుల్ లో హనుమాన్ అంటే చాలా బాధాకరం అందరికి. ఎందుకంటే ప్రతి రోజు ప్రతి వారము మేము పూజ చేస్తాం. అట్లాంటి హనుమాన్ అయిందంటే మాకు కూడా అవమానమే, చాలా బాధాకరమే.
అంటే దీనికి ముందు ఈ చుట్టుపక్కల ఏమైనా హిందూ ముస్లిమ్స్ లొల్లిలు ఏమైనా
ఇక్కడ ఏం కాలేదు, అట్లాంటివి ఏం లేదు. కానీ ఎవరు దాళ్ళే ఉంటారు,
ఏం లేదు ఇక్కడ. కానీ కొందరు అంటారు తాగొచ్చి చేసిరేమో అని చెప్పేసి అంటారు. అది నిజమేనా లేకుంటే కప్పిపుచ్చేయడానికి ఆ మాట?
చెప్పలేము. అది మనం ఎట్లా చెప్తామని చూడండి, అది ఎవరి మీద ఏమి అనలేము కదా.
ఏం పేరేనా?
సురేందర్ గౌడ్, రాంపల్లి.
ఒపీనియన్ ఏంది?
ఆంజనేయ స్వామి అంటే నాకు చాలా చిన్నప్పటి నుంచి ఆయననే నా దైవం. ఆయనకు అట్లా అయినప్పటి నుంచి నాకు అసలు నిద్ర పడతలేదు. నేను నిద్ర పోవడం అనేది మర్చిపోయినా నేను.
వీళ్ళు దొరకాలి అని అనుకుంటే ఇప్పుడు 2 రోజులు అవుతుంది ఇటు, మళ్ళా మూడో రోజు అవుతుంది, అంతా మర్చిపోయినట్టు అవుతారు. ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళు అడుగుతుర్రా పోలీస్ వాళ్ళని?
పోలీస్ వాళ్ళు కూడా బాగానే సహకరిస్తారు. కాకపోతే అతను ఎవరో కరెక్ట్ గా తెలవట్లేదు. తొందరగా గవర్నమెంట్ వాళ్ళు పోలీస్ తొందరగా పట్టుకొని ఆయనకు మళ్ళీ హిందూ దేవాలయం మీద ఎవరు ఏ ముష్కరులు దాడి చేయకుండా అటువంటి బుద్ధి చెప్పాలి, అటువంటి శిక్ష చేయాలి గవర్నమెంట్. అది నా అభిప్రాయం.
సరేనా? ఏం పేరేనా మీది?
దామోదర్.
అది
ఇక్కడ వాళ్ళు కొందరు ఊసిపోయి పడింది అంటారు. ఇలాంటి వల్లనే మన హిందూ ధర్మాన్ని
అట్లాంటి టాక్ నేను విన్నాను, ఇద్దరు ముగ్గురు దగ్గర విన్నాను కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో అయితే ఊసిపోయి పడదు కాదు. ఎవరో కొడితే రాయితో కొడితేనో లేదో రాడ్తో కొడితేనే తప్ప అది ఊసిపోయేది కాదు. అట్లా ఊసిపోయినాక ఊసిపోతే కూడా జస్ట్ రాయి అయితే ఊసిపో, అది కానీ ఊసిపోదు. జస్ట్ ఆ క్రింద కాలకాడ కూడా 2 ఏళ్ళు పోయినాయంటే అది అంత స్పష్టంగా కనబడుతుంది ఏంటంటే అది ఊసిపోయి పడ్డది కాదు, కొట్టిర్రు.
కావాలని చేసిందే గానీ ఇక్కడ కొందరు పబ్లిక్ ఏమంటారు అంటే ఊడిపోయి పడ్డది అని చెప్పేసి రూమర్స్ క్రియేట్ చేస్తారు.
కావాలని చేసి కావాలని రూమర్స్ క్రియేట్ చేస్తారు. మనలో మనోళ్ళే ఐకమత్యం లేకపోతే ఇంకా మనము వాళ్ళతో కొట్లాడాలంటే ఏ రకంగా కొట్లాడ, ఫస్ట్ మనలో మన హిందూసే ఐకమత్యం బయట వచ్చినామంటే అదంటే ఏంటంటే మనకు ఇంకోసారి జరగాలంటే వాళ్ళు భయపడతారు. వాళ్ళు ఎవరైనా సరే, ఏ మతస్థులైనా సరే, ఇప్పుడు వీళ్ళు వాళ్ళని నువ్వు పేరుతో చెప్పకుండా ఏ మతస్థులైనా సరే కానీ భయపడతారు. భయం అంటే ఏందో చూపిస్తేనే తెలుసు.
ఇప్పుడు ఒకవేళ దొరికితే ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుండు గవర్నమెంట్ అని?
గవర్నమెంట్ ఇంకోసారి ఇలాంటి జరగకుండా చూసుకోవాలి.
ఇంతకు ముందుకు ఆడ పెద్దమ్మ తల్లిది కూడా అయ్యింది కదా.
ఎందుకంటే పెద్దమ్మ తల్లి అయింది, అది కూడా వాస్తవం. మన ఏంటంటే గవర్నమెంట్ ఎట్లుందంటే ఇప్పుడు వేరే మతస్థులకు సపోర్ట్ చేసి మన హిందువులను మొత్తం వ్యతిరేకత చేసినట్టు చేస్తుంటుంటే నీకు ఏ రకంగా హిందూస్ నీకు ఓట్లు పడతాయని, అవునా కదా? ఇప్పుడు హిందూస్ ఓట్లు కావాలంటారు కానీ హిందూ దేవుళ్ళని మనం కాపాడుకోవడానికి కూడా ముందు రావట్లేదు.
ఏదో 2 రోజులు వస్తారు, తర్వాత
2 రోజులు వస్తూ పోతున్నారు. ఇప్పుడు వేరే మతస్థులకేమో వాళ్ళకు ఇవి కట్టి దీనికి జాగలు ఇస్తుంటారు, దీనికి పైసలు ఇస్తుంటారు, అన్ని ఇది చేస్తుంటారు. కానీ మన హిందూ దేవతలకు ఏ పండగలు వచ్చినా గానీ వేరే మతస్థులకు మాత్రమే వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేస్తారు.
అంటే నడుస్తుందా మరి ఆపేసారు అనుకో?
లే, ఇంకా కొనసాగుతూనే ఉంటది అన్న.
కొనసాగుతూనే ఉంటది, అయిపోయేదాకా.
ఇప్పుడు ఈ రోజు ఇక్కడ జరిగింది, ఈ 2 రోజులు అయ్యి వదిలిపెట్టేసిన అంటే రేపు ఇంకో దగ్గర జరుగుతుంది, అక్కడ 2 రోజులు కానీ మళ్ళీ మూడో రోజు ఇంకో దగ్గర జరుగుతుంది. అట్లాంటి వదిలిపెట్టే సమస్యనే లేదు.
ఊరు వాళ్ళంతా
ఏకంగా ఉన్నారు.
ఏకంగా ఉన్న అందరు ఏకంగా ఉండి ఐకమత్యంగా ఉండి ఇట్లాంటి మళ్ళీ చర్యలు ఇట్లాంటి మళ్ళీ జరగకుండా చూసుకోవాలని చూస్తున్నాను.
ఏం పేరైనా మీ పేరు?
నా పేరు సుధాకర్.
మన విగ్రహానికి మనం దాపెట్టుకున్న రోజు వచ్చింది మన రాంపల్లిలా. ఇలాంటి సంఘటన ఏడ జరగొద్దని చెప్పేసి నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్క హిందూ మేలుకొని ముందడుగు వేసి దీని గురించి ప్రతిరోజు ఒత్తిడి చేస్తుండాలి గవర్నమెంట్ ని. తప్పకుండా న్యాయం జరిగేంత వరకు దీని గురించి చర్చిస్తా ఉండాలి. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్ కూడా దీని గురించి ఆలోచించాలి. రాజకీయం వాళ్ళు కూడా కొంచెం దీని గురించి చర్చ తీసుకోవాలి. ఎట్లయినా సరే ఇంకోసారి ఇలాంటి సంఘటన జరగకుండా చూసుకోవాలి.